ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు ఒక వండర్ కిడ్. తన ఏజ్ జస్ట్ త్రీ ఇయర్స్ మాత్రమే, కానీ MATHS miracles చేసేస్తాడనమాట. మనం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయనన్ని MATHS అవలీలగా చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. ఇప్పటికే ఎనిమిది రికార్డ్స్ తన పేరుతో నమోదు చేసుకున్నాడు. ఒకసారి ఆ టాలెంట్స్ ఏంటి, ఎలా చేస్తాడో కూడా చూద్దాం. దానికంటే ముందు ఆ పిల్లోడు ఇంతవరకు స్కూల్లో జాయినే కాలేదు. సో మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంతటి వండర్ కిడ్ అనేది. సరే, వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, ఇద్దరితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
హాయ్, ఎలా ఉన్నావు?
నమస్తే.
నమస్తే.
నమస్తే. ఎలా ఉన్నావు సూర్య?
బాగున్నా.
బాగున్నావా? స్కూల్లో జాయిన్ అయ్యావా అవలేదా?
నేను వన్ nine
ఏయ్ నిజం చెప్పు, join అయినావా? ఏంటి ప్లే స్కూల్లోనా? ఎన్ని రికార్డ్స్ ఉన్నాయి నీకు?
four liters.
అవునా? నువ్వు MATHS చేస్తావా?
Three liters, one bag.
ఏమేమి రికార్డ్స్ ఉన్నాయండి?
చూసింది
ఏమేమి తను స్పెషలిస్ట్, ఎందులో స్పెషలిస్ట్?
మా బాబు అండి సూర్య. సో తనకి త్రీ ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు. మన March twelfth twenty twenty two date of birth. తన టాలెంట్ని మేము పుష్ చేయడం కాదు, కానీ తనకి ఏది ఇంట్రెస్ట్ ఉందనేది చూసి దాని మీదనే ఫోకస్ చేసాము.
అసలు ఎలా ఐడెంటిఫై చేశారు?
అంటే త వాళ్ళ మదర్ తనే ఐడెంటిఫై చేసింది. అంటే చిన్నప్పటి నుంచి తనకి బొమ్మలతో పాటు బుక్స్ పెట్టడం, నెంబర్స్ మన ప్లే బుక్స్ లాగా పెడితే, సో తను దాంట్లో ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనే దాన్ని బట్టి గ్రాస్ప్ చేసుకొని అదే చూపించాము.
ఓకే,
అండ్ ఇంకోటి, ఇప్పుడు మనం టీవీ పెట్టి పిల్లలకి రైమ్స్ కానీ ఏమైనా చూపిస్తే రైమ్స్కి ఇంట్రెస్ట్ చూపించాడు.
ఇది వైట్, అది బ్లాక్,
ఓన్లీ నెంబర్స్ పెట్టమని,
నంబర్స్ మీద ఇంట్రెస్ట్
అది వైట్.
లేకపోతే స్టోరీస్ పెడితే, తెలుగు స్టోరీస్ పెడితే కింద సబ్ టైటిల్స్ అడుగుతాడు.
చూపిస్తాడు.
మేము ఇంట్లో ఇంగ్లీష్ అసలు మాట్లాడము, బట్ స్టిల్ మనం ఇప్పుడు ఏదైనా ఇంగ్లీష్లో ట్రై చేస్తే ఆయనకి క్వశ్చన్స్ చేయడానికి he'll try to respond in English తన ఓన్ ఇంట్రెస్ట్ తోటి.
MATHS మేధావి. ఇక్కడ చూడు, MATHS అంటే నీకు ఇష్టమా?
<laughs>
ఇష్టం.
మరి ఇప్పుడు కొన్ని సమ్స్ చేస్తావా? నీకోసం ఆల్రెడీ రాసి పెట్టున్నాయి, కమాన్ వచ్చి చేసే. Two into five into eight is equal to how much?
Eight eighty ten
Come on, left hand రా.
కంప్లీట్ లెఫ్టే.
Oh, nine into nine into nine equal to how much?
seven twenty nine.
Fifteen into fifteen. Twelve plus twenty four plus forty three.
Two plus four, six plus three, nine.
Okay,
One plus two, three plus four, seven.
super. చూడండి, అసలు ఈ ఏజ్లో పెన్సిల్ పట్టుకోవాలన్నా పిల్లలు, లేకపోతే పెన్ పట్టుకోవాలన్నా చాక్ పీస్ అయితే మరీ కష్టం, కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి వాటికే కష్టపడతారు. తనదేం లేదు, లెఫ్ట్ చాలా ఈజీగా అసలు two into five into eight immediate క్షణాల్లో వేసేస్తున్నాడు. Thirteen thirteens are
One sixty nine.
very good,
Eleven plus ten, twenty-one plus thirteen, thirty-four.
very good Surya, good boy.
Ten into eighteen, one One hundred and eighty. Six, seven plus seven, fourteen plus ten, zero is forty. Six plus one, seven plus one is three, eight, one, four, twenty-two, ten, four.
Super.
Eighteen to one, eight plus two, ten.
ఈ నైన్ సరిగ్గా బేటా, నైన్ నంబర్ సరిగ్గా
నైన్ నీట్గా రాయి, నైన్ నీట్గా రాయి. ఇక్కడ ఫోర్ దగ్గర రాయాలి.
ఇక్కడ ఇక్కడ వేయాలి.
ఇక్కడ
Good, super, good boy.
Good boy.
మనం ఇప్పుడు అసలు క్యాలిక్యులేటర్లో కంప్లీట్ యూస్ చేసే పరిస్థితి ఎవరు కూడా ఇది యూస్ చేయట్లేదు, అసలు మైండ్లో ఎక్కించుకోవట్లేదు. ఫోను లేదా క్యాలిక్యులేటర్ పెట్టి టకటక కొట్టేయటం చేయటం. అలాంటిది అంత చిన్న పిల్లోడు జస్ట్ నంబర్స్ వన్ టూ త్రీలు మహా అయితే టెన్ నంబర్స్ వరకు నేర్చుకోగలుగుతారు ఈ ఏజ్లో. బట్ అలాంటిది తను చూడండి అసలు పెద్ద పెద్ద నంబర్స్ కూడా వేసేస్తున్నాడు, స్క్వేర్స్ చేసేస్తున్నాడు, ప్లస్ అమ్మా Cubes అంట.
Cubes.
నేను స్క్వేర్ అన్నానని కాదు, క్యూబ్స్ అని చెప్తున్నాడు చూడండి. క్యూబ్ కూడా చేస్తావా?
Ah.
Three cubes eight square.
Twenty-seven. Sixty-four.
Wow, నువ్వు సూపర్ అసలు.
అయ్యో, Eighty nine into three.
Two sixty-seven.
నీకు మ్యాథ్స్లో సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళ గురించి ఏమన్నా తెలుసా?
Uh.
హ్యూమన్ కంప్యూటర్ కూడా ఉన్నారు.
Hmm?
హ్యూమన్ కంప్యూటర్ అంటారు, అంటే బ్రెయిన్తో చేస్తారన్నమాట. ఎంత క్యాలిక్యులేషన్స్ అయినా సరే చాలా మంది ఉన్నారు అలాగా, అన్నీ చేస్తారు.
Two, three, five, seven, eleven, thirteen, seventeen, twenty-three, twenty-nine.
అలానే కాదు, ఇప్పుడు తను even numbers odd numbers చెప్తాడు. అప్ టు మీరు ఏ నెంబర్ అయినా ఇవ్వండి,
ఓ టెన్ వరకు ఈవెన్ నెంబర్స్ చెప్పు.
Two, four, six, eight, ten.
Very good. Odd numbers చెప్పు.
One, three, five, seven, nine.
మనం ఈవెన్ ఆడ్కే కన్ఫ్యూజ్ అవుతుంటాము.
అదే కదా అసలు ప్రైమ్ నెంబర్స్ కూడా చెప్పు.
అలాంటిది ప్రైమ్ నెంబర్స్ చెప్తాడు మళ్ళీ,
చెప్పు నాన్న, ప్రైమ్ నెంబర్స్ చెప్పు.
Two, three, five, seven, eleven, thirteen, seventeen, nineteen.
Wow, great నాన్న నువ్వు గ్రేట్ అసలు.
పర్సంటేజెస్ కూడా చేస్తాడు.
పర్సంటేజ్ కూడా చేస్తాడా?
Forty percent of sixty, twenty-four.
Forty percent of sixty twenty four.
sixty Twenty four అవుతుందని చెప్తా.
బోర్డుతో కూడా పని లేదు.
బో అదే కదా అసలు బోర్డు మీద వేసే పనులు కూడా లేకుండా బ్రెయిన్లో అని చెప్పి త్రీ ఇయర్స్ పిల్లోడే. How how
how కొన్ని ఎడిషన్స్ అయితే సీక్వెన్షియల్ ఎడిషన్స్ అంటారు, అవి మనం అడుగుతూ ఉంటే చెప్పేస్తాడు.
additions, subtractions, multiplications, divisions కూడా చేస్తాడా అండి?
One plus one డివిజన్స్ కూడా చేస్తాడు.
డివిజన్స్ కూడా చేస్తావా?
Mm.
Twelve divided by three, twelve divided by three.
చెయ్యి ఒక డివిజన్, నీ ఇష్టం వచ్చిన division చెయ్యి.
Four. Fifty percent of eighty. Hundred divided by ten is ten.
Fifteen into five, seventy-five. Two plus three, five plus four is nine. Two plus one, three plus two, five. Fifty-nine. Two into three, six into eight, forty-eight. Eight into eight, sixty-four into eight is five twelve.
అట్లనే ఎడిషన్స్ మనము అంటే సీక్వెన్స్ ఎడిషన్స్ అంటారు. Two plus two four plus four eight plus eight గట్టిగా sixteen plus sixteen thirty two plus thirty two sixty four plus sixty four మంచిగా
Four, eight, sixteen, thirty-two,
పెద్దగా చెప్పు.
hundred twenty-eight,
hundred twenty eight plus hundred twenty eight two fifty six plus two fifty six five twelve plus five twelve
two fifty-six, five twelve, thousand twenty-four,
thousand twenty four plus thousand twenty four
two thousand forty-eight,
two thousand forty eight plus two thousand forty eight
four thousand ninety-six,
okay four thousand ninety six plus four thousand ninety six
eight thousand one hundred ninety-two.
గింతంత ఉన్నావు, ఎక్కడి నుంచి వస్తుంది నీకు అవన్నీ?
వస్తాడు అన్నీ.
చిప్పేమన్నా వేసుకొని వచ్చావా?
Sixteen B, sixteen C, sixteen D, sixteen E, sixteen F అన్నొద్దు.
అన్నీ వచ్చా? చిప్పేసుకొచ్చినట్టున్నాడండి ఏదో ఇక్కడ.
అలానే ఉంటుంది. మేమే సర్ప్రైజ్ అవుతుంటాం ఒక్కోసారి. ఎందుకంటే ఏదైనా క్వశ్చన్స్ అడిగితే మనం ఇప్పుడు మన వాడికి తెలియకపోతే ఒకసారి నేర్పిస్తే చాలు ట్రిక్స్. కానీ నెక్స్ట్ టైం మీరు అడిగారంటే అలానే కలర్స్ ఐడెంటిఫై చేస్తాడు.
చెప్పేస్తాడా? నీకు ఏ కలర్ ఇష్టం నాన్న? నాకు గ్రీన్ చూపించు.
గ్రీన్.
నాకు ఇవ్వు గ్రీన్. I like green. నీ పేరు రాయటం వస్తుందా?
స్పెల్లింగ్ రాసి
రాయ్, నీ పేరు రాయ్.
ఎవరి పేరు?
నీదే సూర్య. Good boy. Daddy పేరు రాయ్. మమ్మీ పేరు రాయ్.
నీకదా?
రాసే
ఏదో ఒకసారి అడ్లే చూద్దాం, కరెక్టే రాసావో లేదో చూద్దాం.
జరుగు చూస్తారంట ఇట్రా.
సూపర్.
సోనీ.
నా పేరు వస్తుందా?
సోనీ చూద్దా.
నా పేరు వస్తుందా?
ఫస్ట్ సోనీ అని రాయా.
ఎవరండి ఆ సోని?
నిరుపమ
ఓహో, వాళ్ళ అక్కనా? నా పేరు రాయ్, నిరుపమ రాయ్.
రాయ్, నిరుపమ రాయ్. ట్రై చేయి, ట్రై చేయి.
నువ్వు రాయ్, నువ్వు రాయ్.
నాకు రాదు, నువ్వు నేర్పించు నాకు, నాకు నేర్పించు.
నింపమ్మ అని రాయ్, నింపమ్మ అని రాయ్.
నా పేరు చాలామంది నీ ఏజ్లో పలికేవాళ్ళు గారు, అసలు వచ్చేది కాదు.
బ్లాక్ బ్లాక్ నింపమ్మ.
నువ్వు అలాంటి నిరుపమ అని ఎంత మంచి పలుకుతున్నావు.
అటు మాట్లాడు, ఆగో మాట్లాడు.
నిరుపమ. అదేం రికార్డు?
నా బుట్ట Telugu
Telugu Telugu book of చదువు ఒకసారి,
ఇగో ఇక్కడ ఏముంది చదువు,
Telugu book of guitar.
ఇది చదువు.
ఇది చదువు.
Girl world records.
Nobel world record. ఇదిగో నేను ఒకటి రాస్తాను, అదేంటో చెప్పాలి ఇప్పుడు నువ్వు.
Seven T V.
Wow, Suman T V. Next ఇది చెప్పాలి, చెప్తావా? చెప్పు.
Nirupama.
Super.
You.
ఇదేంటిది చెప్పు.
Lalitha.
నీ లెక్కొద్దా? సరిగ్గా పలకటం కూడా రావట్లే నీకు పూర్తిగా.
నేను ఇదే నేను ఇది ఇస్తున్నా.
వేసుకో,
వేసుకో,
ఫోటో దింటే ఇస్తాను ఇట్లా.
తీస్తారు.
అది వేసుకొని ఫోటో దిగు. నీకు ఎవరిష్టం, మమ్మీనా డాడీనా?
మమ్మీ.
మమ్మీ ఇష్టమా? మూవీస్ చూస్తావా? ఏ మూవీ చూసావు ఈ మధ్యలో?
ఈ మూవీ, ఇదే మూవీ.
ఏం చూసావు? ఇదే మూవీ చూసావా? నువ్వు సూపర్ అసలు.
స్టోరీస్ అంటే ఏం చూస్తావు నువ్వు టీవీలో?
Two two T V.
ఇంకా
ఇంకా Numbers.
Numbers.
నంబర్సే, టీవీ పెట్టిన నంబర్సేనండి.
టీవీ పెట్టిన ఇప్పుడు నెంబర్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కొన్ని యూట్యూబ్లో.
తనకు తానే ఇవన్నీ నేర్చుకున్నా. అసలు మీరు ఏమి దగ్గరుండి ట్రైన్ చేయటం అదంతా ఏం లేదు.
ఇప్పుడు మీరు మొబైల్ అసలు లేదండి, తనకి ట్రైనింగ్ ఇచ్చింది ఏం లేదు. ఇప్పుడు మీరు మొబైల్ ఇస్తే ఎవరైనా ఏం ఓపెన్ చేస్తారు, ఈ ఇన్స్టా రీల్స్ ఇవన్నీ, క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి కూర్చుంటాడు,
మీకు ఇంట్లో డబ్బులు కౌంట్ చేయడానికి కూడా క్యాలిక్యులేటర్స్తో పని లేదు, మీ మీతో కూడా పని లేదు.
అవసరం
తనకి ఇచ్చేస్తే తనే కౌంట్ చేసేస్తాడు.
చేసేస్తాడు.
బ్యాంక్లో కూర్చోబెడితే అయిపోతుందండి, ఫైవ్ మినిట్స్లో పని అయిపోద్ది బ్యాంక్లో వాళ్ళకి, మిషన్తో పని లేకుండా.
ఇప్పుడు కాయిన్స్ ఉంటే కాయిన్స్ ఇస్తే మీరు ఇప్పుడు దాన్ని డిఫరెన్షియేట్ చేస్తాడు. అంటే ఇప్పుడు బంచ్ కాయిన్స్ ఇస్తే ఫిఫ్టీన్ కావాలంటే ఫిఫ్టీన్, ట్వెల్వ్ కావాలంటే ట్వెల్వ్ స్ప్లిట్ చేసి మీకు ఇచ్చేస్తాడు కాయిన్స్.
నోట్స్ కూడా నెంబర్ని బట్టి అది ఏ నోటో చెప్పగలుగుతాడండి.
చెప్తాడు అండి, నోట్స్ అన్నీ ఐడెంటిఫై చేస్తాడు.
ఇదెంత నెంబర్ చెప్పు.
ఇదెంత, ఎన్ని రూపీస్,
Five hundred.
అవెంత?
Seven hundred.
ఎన్ని రూపీస్ అది
Seven hundred అని ఓ కలిపి చెప్పేస్తున్నాడు.
కలిపి చెప్పేస్తాడు.
టూ హండ్రెడ్ కూడా కలిపి చెప్పేశాడు సెవెన్ హండ్రెడ్ అని.
ఇది ఎన్ని rupees Total?
Hundred rupees. Seven hundred rupees.
ఇంకో నోట్ ఇవ్వండి. ఇప్పుడు కలుపు ఎంత?
టోటల్ ఎంత?
Twelve one thousand two hundred.
Wow, ఇంకోటి ఇవ్వండి. ఇప్పుడు చెప్పు.
One thousand seven hundred.
Super బేటా, సూపర్. అసలు నువ్వు నువ్వు మామూలోడివి కాదు. ఏదో చెప్తారు చూడు, పిట్ట కొంచెం కూత కనమంటారు కదండి, ఆ టైప్ ఉన్నాడు మీ వాడు.
బుక్స్ కూడా చదువుతాడండి, ఇంగ్లీష్ స్టోరీ బుక్స్ తనకి చదువుతాడు ఇస్తే.
తనే చదివేసుకుంటాడా?
ఆయన తనకి యాక్టివిటీ బుక్స్ అని ఉంటాయి కిడ్స్కి, అవి ఇచ్చామంటే క్వశ్చన్ చదువుకొని ఆన్సర్ రాసేసుకుంటాడు.
సూపర్ నాన్న, నువ్వు గ్రేట్. నువ్వు డెఫినెట్గా మ్యాథ్స్లో పెద్ద మేధావి అయిపోతావు. ఇప్పటికే నువ్వు మ్యాథ్స్ మేధావి, ఇంకా చాలా పెద్ద సైంటిస్ట్ అయిపోతావు. మ్యాథ్స్లో మిరాకిల్స్ చేస్తావు నువ్వు, రాను రాను ఇంకా వండర్స్ చేస్తావు. ఓన్లీ రికార్డ్స్ కాదు, ఇందులో చేస్తావు నువ్వు మ్యాథ్స్లో.
ఓ ఎస్, ఓకేనా? నీకు ఆల్ the very best. మరి
ఇప్పుడు ఈ రికార్డ్స్ అన్నీ కూడా మొన్న జాన్లో వచ్చినవి. అప్పటికి ఓన్లీ ఆల్ఫాబెట్స్ లేకపోతే నెంబర్స్ ఐడెంటిఫై చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే
ఆలు
అవునా?
తెలుగు, ఇప్పుడు ఇందులో అవే ఉంటున్నాయి
ఆ
వాళ్ళు కూడా వచ్చా?
మనకి.
ఆ
తర్వాత
తర్వాత ఈ ఉ.
ఇ ఉ ఊ
వెరీ గుడ్. ఆ డిఫరెన్షియేట్ కూడా చూసారా అండి? ఆ ఆ ఈ ఈ అక్కడ దీర్ఘం తీస్తున్నాడు.
దీర్ఘం, Telugu two two letter words కొన్ని చదివేస్తాడు.
చదివేస్తాడు, రాస్తాడా?
అంటే దీర్ఘాలు లేకుండా ఇప్పుడు కా లా అని రాసామంటే అది ఏంటనేది చదువుతాడు.
ఊ.
నువ్వు గ్రేట్ నాన్న. ఇంకా చాలా రికార్డ్స్ కొట్టేసి మళ్ళీ రా నా దగ్గరకు సుమన్ టీవీకి, ఓకేనా? నీకు బాయ్ మరి.
Bye.
Thank you, నమస్తే.
Thank you.
నమస్తే,
నమస్తే.
Yeah, very good, thank you, thanks అండి.
Thank you అండి.
మీ వాడు ఇంకా రాను రాను ఇంకా చాలా రికార్డ్స్ కొడతాడు. ఇది జస్ట్ నాకు తెలిసి బిగినింగే, ఫస్ట్ స్టెప్లో ఉన్నారు మీరు, ఇంకా చాలా స్టెప్స్ ఉన్నాయి తనకు. మీకు కూడా ఆల్ the very best అండి.
Thank you అండి.
Thank you so much.